అందరికీ నమస్కారం అండి. ఈ రోజు కలియుగ ప్రత్యక్ష దైవం, కోరిన వారికి కొంగు బంగారమై కోరికలు తీర్చే వైకుంఠవాసుడైన శ్రీ venkateswara swamy వారు భక్తులకు సర్పరూపంలో దర్శనమిచ్చే ఆలయాన్ని చూపిస్తున్నాను. శ్రీ బాల నరసింహారావు గౌడ్ గారికి శ్రీ venkateswara swamy వారు స్వప్నంలో సర్పరూపంలో దర్శనమిచ్చి పూర్వం అనేక మంది మహామునులు తపస్సు చేసిన ఈ ప్రాంతంలో ఆలయం నిర్మించమని కోరారు. శ్రీ venkateswara swamy, శ్రీ లక్ష్మీ అమ్మవారు మరియు పద్మావతి అమ్మవార్ల విగ్రహాలను శిల్ప ప్రతిమలుగా తయారు చేయించి తాటాకు పందిరి వేసి పుట్టకు దగ్గరలో విగ్రహాలను పరుండబెట్టారు. స్వామి మహిమ వలన విగ్రహాల క్రింద నాగేంద్ర స్వామి పుట్ట వెలిసి పుట్ట పెరుగుతున్న కారణంగా పుట్టతో పాటు స్వామి అమ్మవార్ల విగ్రహాలు పైకి రాసాగాయి. ఇది స్వామి మహత్తుగా భావించి ప్రజలు అనేక ప్రాంతాల నుంచి తండోపతండాలుగా వచ్చి పూజలు చేయటం ప్రారంభించారు. వైష్ణవాగమ శాస్త్రాల ప్రకారం దేవాలయాన్ని నిర్మించి పుట్ట వద్ద ఉన్న స్వామి అమ్మవార్ల విగ్రహాలను దేవాలయంలో ప్రతిష్ఠ చేయించారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లా tenali పట్టణంలో ఉంది. పూర్తి వివరాల కోసం ఫుల్ వీడియో త్వరలోనే అప్లోడ్ చేస్తాను, చూడండి.